శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 66వ సంచిక డిసెంబర్ 1952లోని రెండవ కథ పాడుపడిన పూరిగుడిసె. అనంగరాజ్యాన్ని పూర్వం ఒకప్పుడు చక్రధర మహారాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన నివసించే రాజభవనం 7 తరాల కిందట నిర్మించింది. పూర్వులు ఆ భవనాన్ని ఏనాడు నిర్మించారో అంతే, మళ్ళీ అది మరమ్మత్తు అనే మాటే ఎరగదు. రాను రాను ఆ రాజభవనం శిథిలమైపోయి కంటితో చూడ్డానికే అసహ్యం వేసే స్థితికి వచ్చింది. ఇంతకాలమైన తర్వాత ఇప్పుడు మరమ్మతు మాట తలపెట్టినట్టయితే అది అయ్యే పని కాదని మహారాజు ఉపేక్ష చేసి ఊరుకున్నాడు. కానీ చూడగా చూడగా చక్రధరునికి ఈ సమస్య వెగటు పుట్టించింది. ఇక ఒక్క నిమిషమైనా ఆ భవనంలో నిలవటం రోత అనిపించింది. పైగా ఎక్కడైనా మనసుకి ఆహ్లాదకరమైన స్థలం చూసుకొని నివాసం ఏర్పరచుకోవాలని బుద్ధి పుట్టింది. ఈ సంకల్పం కలిగిన వెంటనే చక్రధర మహారాజు క్షణమైనా ఆ భవనంలో నిలవలేదు. పరివారాన్ని తీసుకొని బయలుదేరాడు. పోయి పోయి ఒక నదీ తీరం చేరుకున్నాడు. నదీ తీరమందు ఆయన పొందిన ఆనందం మాటలతో చెప్పటానికి అలవి కాలేదు. అక్కడికి రాగానే ఆయన శరీరము మనస్సు కూడా ఒక కొత్త జీవంతో ప్రకాశింపసాగినాయి. ఈ కారణం చేత రాజు నదీ తీరానికి చేరువలోనే ఒక కొత్త భవనం నిర్మించాలని సంకల్పించి ఈ ప్రదేశం ఎవరిదో ఏంటో కనుక్కోమన్నాడు. అక్కడనే గుబురుగా పెరిగిన చెట్ల సందున ఏదో ఇల్లు కనిపించేసరికి అందరూ కలిసి అక్కడికి పోయి చూశారు. అది ఒక చిన్న కుటీరం. ఆ కుటీరం లోపల 90 ఏళ్ల ముసల్ది ఒకర్తి ఉంది. తన కుటీరం దగ్గరకు వచ్చిన ఆ జనం రాజు పరివారము అని తెలిసి ఆమె చాలా సంతోషించింది. వారిని తగు మర్యాదలతో ఆదరించి, మీరెందుకు బాబు ఇలా దయచేశారు అని అడిగింది. అప్పుడు మంత్రి ఆమెతో, అవ్వా, ఇక్కడ మా ప్రభువులకు ఎంతో సుఖంగా ఉన్నదని సెలవిస్తున్నారు. రాజభవనం నిర్మించేందుకు ఇక్కడ విశాలమైన స్థలం కావాలి. కనుక దారిలో ఉన్న నీ కుటీరాన్ని తీసివేయాల్సి ఉంది అని చెప్పాడు. అందుకు ముసల్ది, అయ్యో నా తండ్రి, రాజావారు భవనం కట్టుకుంటానంటే నేనొద్దంటానా? అంతకంటే నాకు మాత్రం కావలసిందేముంది? అయితే ఈ కుటీరం 7 తరాల నాడు మా పూర్వులు కట్టించింది. ఇప్పుడు నా తరం వచ్చేసరికి నేను చితికిపోయి ఉండటం చేత కానీ డబ్బు పెట్టి మరమ్మత్తైనా చేయించలేకపోయాను. లేకపోతే పోయింది. నేను మట్టుకు ఈ పూరిపాక వదిలిపోలేను.
ఎప్పటికైనా పంతు పడితే నేయించుకుంటా, లేకుంటే లేదు. కానీ ఈ స్థలం మాత్రం వదిలిపోలేను అని చెప్పింది. అప్పుడు మంత్రి మళ్ళీ వృద్ధురాలితో, ముస్లి, సరే నువ్వు చెప్పిన మాట బాగానే ఉంది, కానీ పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకొని నేను ఇక్కడి నుంచి కదలను అంటే కాదు. అలా అనటం కేవలం మూర్ఖత అనిపించుకుంటుంది. ఈ కాస్త స్థలము వదిలేశావంటే రాజావారు వారి రాజ్యంలో నీకెక్కడ కావలిస్తే అక్కడ అంతకు 10 రెట్లు విస్తీర్ణం గల స్థానం ఇస్తారు. లేదా నాకు స్థలం అక్కర్లేదు, డబ్బే కావాలంటావా, కోరుకో, నీ ఇష్టం వచ్చినంత ధనం ఇప్పుడు తెప్పించిప్పిస్తా అని అన్నాడు. అందుకు ముసలిది, నాయనా, నీ పెద్ద పెద్ద స్థలాలు నాకు వద్దు, నీ ధనపురాసులు నాకు పనిలేదు, లక్ష రానీ పోని ఈ కుటీరంలో నుంచి మట్టుకు నేను కదలబోయేది లేదు. రాజుగారికి కావాలంటే నేను వద్దనలేదే, నా కుటీరం జోలికి రాకుండా ఈ విశాల ప్రదేశంలో ఎక్కడైనా కట్టుకోమను భవనం అని నిర్భయంగా చెప్పింది. చెప్పేసరికల్లా పరివారం అందరూ ముసల్దానికేసి మిర్రి చూశారు. మాట్లాడుతున్నదెవరితోనో ఒళ్ళు తెలియకుండా ఉందే దీనికి, దీని బతుకెంత, దీని పూరిపాకెంత, లాగి పారేయండి అంటూ మంత్రి మండిపడ్డాడు. అప్పుడు మహారాజు వారందరినీ శాంతపరిచాడు. అవ్వ చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించి వాటిని సరిగ్గా అర్థం చేసుకున్నది మహారాజు ఒక్కడే. అవ్వ చెప్పిన మాటలకి మహారాజు హృదయంలో గొప్ప సంచలనం కలిగింది. అవ్వకు తన జన్మస్థానం మీద ఉండే అభిమానానికి, ఆమెకు తన పూర్వీకుల మీద ఉండే భక్తికి ఆయన విస్తుపోయాడు. ఆ మాటలు విన్న తర్వాత తను తలపెట్టిన పని ఎంతో తప్పిదంగా తోచింది. ప్రాజ్ఞుడను ప్రభువును అయి ఉన్న నాకు ఆ ముసలి దాని పాటి కూడా ఆలోచన లేకపోయిందే అని విచారించాడు. మంత్రిని పరివారాన్ని చేరబిలిచి, ఈ ముసలిది నాకు ఒక గొప్ప పాఠం నేర్పింది. నేను నా ఇల్లును చక్కబెట్టుకొని నా పూర్వీకుల గౌరవం నిలబెట్టాల్సింది విధి. నా విధిని నేను మరిచాను. అదృష్టవశం చేత మనం ఇక్కడికి రావడంతో ఈ అవ్వ నా విధిని నాకు జ్ఞాపకం చేసింది. నేనిక నా రాజభవనానికి పోను. ఇక్కడనే ఈ చెట్ల కిందనే మకాం చేసుకొని ఉంటాను. ఇక్కడనే ఉండి నా రాజభవనం మరమ్మతు చేస్తాను. నా పూర్వీకులు కట్టిన ఆ భవనాన్ని కలకల్లాడేటట్టు చేసి కానీ మళ్ళీ అందులో ప్రవేశించను అని తన నిశ్చయం వెల్లడించాడు. రాజు మాటలు పరివారంలో కొందరే గ్రహింపగలిగారు. తక్కిన వారు ఆయనను పిచ్చివానిగా తలిచారు. ఆ క్షణం నుండి రాజు ఆ చెట్ల కిందనే బస ఏర్పరచుకొని చల్లని పిల్లవాయులు అనుభవిస్తూ కాలక్షేపం చేయసాగాడు. రాజు ఇక్కడ మకాం చేయగానే నగరంలోని ప్రజలంతా ఇక్కడికే వచ్చేశారు. బస్తీ కంటే ఇక్కడనే బాగా ఉందని గ్రహించారు. రాజుతో పాటు అందరూ ఇక్కడ చెట్టు కిందనే చిన్న చిన్న కుటీరాలు వేసుకొని నివాసం ఏర్పరచుకున్నారు. కొద్ది రోజుల కల్లా ఆ ప్రదేశమే ఒక చక్కటి పట్టణంగా తయారైంది. అయితే ఇది బస్తీ లక్షణాలతో నిండిన పట్టణం కాదు, పల్లెటి లక్షణాలు గల బస్తీ అన్నమాట.
ఇక్కడ కొన్ని ఇల్లు లేచినాయి. రాజభవనము వెలిసింది. కొత్త కట్టడాలు ఎన్ని వెలిసినప్పటికీ 7 తరాల నుండి పడి ఉన్న అవ్వ కుటీరాన్ని మట్టుకు రాజు కదపలేదు, ఎవరినీ కదపనీయలేదు. తన కృతజ్ఞత తెలపటానికని చక్రధర మహారాజు అవ్వ కుటీరం మరమ్మతు చేయించాడు. అంతేకాదు, ఆ చెట్ల కింద వెలిసిన నగరానికి అవ్వ పేరు మీదుగా అవ్వాపురం అని పేరు పెట్టాడు. చక్రధర మహారాజు తన తరంలోనే దీక్ష పట్టి అనంగరాజ్యంలోని తన పూర్వీకుల రాజభవనం బాగు చేయించాడు. అది కలకల్లాడుతూ ప్రకాశించింది. అయితే మహారాజు తన జీవితాంతం వరకు రాజకార్యాలు అనంగరాజ్యంలోని తన పూర్వీకుల భవనంలో చక్కబెట్టుకుంటూ నివాసం మట్టుకు అవ్వాపురంలోనే పెట్టుకున్నాడు. ఈ కథ రాసిన వారు సిహెచ్ మాధవరావు, గుంతకల్లు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.